ఎన్నో కుటుంబాల్ని చిదిమేసిన పహల్గాం ఉగ్ర ఘటనకు సంబంధించి భారత్ కీలక దౌత్య విజయం సాధించింది. ఉగ్రదాడికి తెగబడ్డ the resistance front TRFను అమెరికా ఉగ్రసంస్థగా గుర్తించింది. జాతీయ భద్రతా ప్రయోజనాల్ని కాపాడటం, ఉగ్రవాదాన్ని ఎదుర్కోవటం, పహల్గాం దాడికి న్యాయం కోసం అధ్యక్షుడు ట్రంప్ పిలుపునిచ్చారని అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రుబియో వివరించారు. TRFను గ్లోబల్ ఉగ్రసంస్థగా అమెరికా గుర్తించడం పట్ల భారత్ హర్షం వ్యక్తం చేసింది.
పహల్గాం ఉగ్రదాడికి తెగబడ్డ the resistance front TRF గ్రూప్ను ఉగ్ర సంస్థగా అమెరికా గుర్తించడాన్ని భారత్ స్వాగతించింది. వాషింగ్టన్ తీసుకున్న ఈ నిర్ణయం భారత్ అమెరికా ఉగ్రవాద వ్యతిరేక బలమైన సహకారానికి నిదర్శనమని విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ అభివర్ణించారు. TRFను ప్రపంచ ఉగ్ర సంస్థగా గుర్తించేందుకు కృషి చేసిన అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియోకు ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నట్లు చెప్పారు. పాక్ కేంద్రంగా పనిచేసే లష్కరే తోయిబాకు TRF ముసుగు సంస్థ అన్న జైశంకర్ పహల్గాంలో అనేక మంది అమాయకుల ప్రాణాలను బలి తీసుకుందన్నారు. ఉగ్రవాదాన్ని ఎన్నటికీ సహించకూడదని పేర్కొన్నారు. పహల్గాం ఉగ్రదాడికి పాల్పడ్డ the resistance front TRF అనేది పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న లష్కరే తోయిబా ముసుగు సంస్థ అని అమెరికా విదేశాంగ శాఖ మంత్రి మార్కో రూబియో పేర్కొన్నారు. జాతీయ భద్రతా ప్రయోజనాలను కాపాడటం, ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడం, పహల్గాం దాడికి న్యాయం కోసం అధ్యక్షుడు ట్రంప్ పిలుపునిచ్చారని ఆయన గుర్తు చేశారు. The resistant ఫ్రంట్ను విదేశీ ఉగ్రవాద సంస్థ FTOగా, ప్రత్యేకంగా నియమితమైన గ్లోబల్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ SDTOగా అమెరికా గుర్తిస్తున్నట్లు పేర్కొన్నారు. 2008 ముంబై ఉగ్రదాడి తర్వాత భారత్లో చోటు చేసుకున్న దాడుల్లో పహల్గాం ఘటనే అతిపెద్దదని అధికారిక ప్రకటనలో మార్క్ రూబియో వెల్లడించారు. భారత భద్రతా దళాలపై గతంలో జరిగిన పలు దాడులకు TRF బాధ్యత వహించిందన్నారు. ఈ ఏడాది ఏప్రిల్ 22న జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులపై ముష్కరులు విచక్షణారహితంగా జరిపిన కాల్పుల్లో 26 మంది ప్రాణాలు కోల్పోయారు.